Hello hi అండి. ఎండుమిరపకాయల చెనక్కాయ గుళ్ళ చట్నీ అండి. ఏమేం కావాలో చెప్తాను. ఎండుమిరపకాయలు, చెనక్కాయ గుళ్ళు, కొద్దిగా చింతపండు, సాయమినపప్పు, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, ఉప్పు, కరివేపాకు. ముందుగా మనం చెనక్కాయ గుళ్ళు వేయించుకోవాలి. ముందుగా మనం ముందుగా మనం చెనక్కాయ గుళ్ళు వేయించుకోవాలి. వేయించుకొని పొట్టు తీసి ఉంచుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, మనకు సరిపడ కారం అండి. వేయించి పెట్టుకున్న చెనక్కాయ గుళ్ళు అండి, పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈగను వేయించుకోవాలి. మాడిపోకుండా తీసుకోవాలండి. మాడిపోతే చట్నీ టేస్ట్ మారిపోద్ది. అదే అండి వెల్లుల్లి మాడిపోకుండా చక్కగా వేయించుకోవాలండి. ఇప్పుడు వేగిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఆల్రెడీ చెనక్కాయ గుళ్ళు వేయించాం కాబట్టి కొద్దిగా వేయించితే సరిపోయింది. ఇప్పుడు చెనక్కాయ గుళ్ళు సపరేట్ చేసుకుందామండి. ఇదే బాండిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. జీలకర్ర, ఆవాలు ఆవాలు చిటపడలాగా మనం వేయించుకోవాలి. ఇందులో మినప్పప్పు మాడిపోకుండా వేయించుకోవాలండి. మినప్పప్పు మినప్పప్పు మాడిపోతే చట్నీ టేస్ట్గా మారిపోయింది. అందుకని మినప్పప్పు కొద్దిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇందులోనే కరివేపాకు చూసారా, బాగా వేగినాయండి గోల్డ్ కలర్లో వచ్చేదాకా. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ మినపప్పు మనం మిక్సీ వేసుకోవాలి. మరి మెత్త కాకుండా మెత్త కాదండి, కొంచెం బరగ్గా వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ బరగ్గా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మనం మిక్సీ వేసుకోవాలి మెత్తగా. తగినంత ఉప్పు. ఇప్పుడు ఇవి మనం మెత్తగా మిక్సీ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా చింతపండు పులుసు.
ఇది కానీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా వేసుకోవాలి. ఇప్పుడు మనం బౌల్లో తీసుకుందాం. ఇందాక మనం మినపప్పు మిక్సీ వేసాం కదండి, ఆ పొడి ఇప్పుడు దీనిలో కలుపుకోవాలి. మనం తినేటప్పుడు పలుకులు పలుకులుగా తగులుతుంటే చాలా బాగుంటుందండి. ఈ చట్నీ దోశలు ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి. ఎండుమిరపకాయలు చెనక్కాయ గుళ్ళ చట్నీ అండి. ఒకసారి మీరు కానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ చట్నీ దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు కానీ ఒకసారి ట్రై చేయండి.